నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండల కేంద్రంలో పరిమితికి మించి కూలీలను తరలిస్తున్న వాహనాలను పట్టుకున్న SI సతీష్ వాటిని పోలీస్ స్టేషన్ పరిధికి తరలించడం జరిగింది. పత్తి చేనులోకి పనిచేయడానికి కూలీల వాహనాల్లో ప్రమాదకరంగా ప్రయాణిస్తున్నారని, నలుగురు ప్రయాణించాల్సిన ఆటోలో 25 మంది వరకు ప్రయాణిస్తున్నారని, అదేవిధంగా గూడ్స్ వాహనాలు బొలెరోలో 50 మంది వరకు ప్రయాణిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, ఒకవేళ ప్రమాదాలు జరిగితే ప్రాణాలు కోల్పోతారని గూడ్స్ వాహనాలలో ప్రయాణం చేయొద్దని పోలీసులు హెచ్చరించారు. వాహనాల డ్రైవర్లకు, యాజమానులకు, కూలీలకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించి వాహనాలలో పరిమితికి మించి కూలీలను తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
వెనక్కి రమ్మా.
లేకుంటే నిన్న రాలేదు, చూస్తా ఇప్పుడే వచ్చిన పోలీస్ స్టేషన్కి.
తిరుమలాపూర్ నారాయణపల్లి బండి గూడ్స్ కోసం ఇచ్చినాం. ప్యాసింజర్ ఎట్లా ఎక్కించుకోబోతావు? ప్యాసింజర్ ఎట్లా ఎక్కించుకోబోతావు? గూడ్స్ కోసం ఇచ్చినాం. లేబర్లకు మీతో పాటు వచ్చే కూలీకి వచ్చే బండికి ఫిట్నెస్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, ట్యాక్స్ లేదు. బండి నడిపేయడానికి గవర్నమెంట్ ఎలాంటి పర్మిషన్ లేదు. మండలంలో రోడ్ యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతున్న సందర్భంగా లేబర్ని వాహన చోదకులు అంటే అన్ని రకాల వాహనాలు, ఆటోలు కానీ, బొలేరో ట్రాలీలు కానీ, టాటా ఏసీలు కానీ, వీళ్ళందరూ వాళ్ళ సిట్టింగ్ కెపాసిటీకి మించి ఎక్కువ మంది లేబర్ని ఊళ్ళకు తీసుకొని పోయి మార్గం మధ్యలో అదుపు తప్పి కింద పడిపోయి అందరికీ అన్ని రకాలుగా ప్రమాదాలు జరుగుతున్న సందర్భంగా మేము ఓవర్లోడ్ ఉన్న అన్ని వెహికల్స్ని ఆపి పెద్దకొత్తపల్లి పోలీస్ స్టేషన్లో పెట్టేసి వాళ్ళ ఆ వాహనాలు ఎక్కిన ప్రయాణికులకు, లేబర్కి, కూలీలకు అందరికీ ఒక 200 నుంచి ఒక 250 మంది దాకా అన్ని బండ్లు ఆపి వాళ్ళ అందరికీ అవగాహన కల్పించేసి ఇంకొకసారి ఓవర్లోడ్ కింద ఉన్న సిట్టింగ్ కెపాసిటీ కంటే ఎక్కువ మంది ఎక్కకుండా కూలీలకు వెళ్ళాలని వాళ్ళని మా పోలీస్ తరఫున విజ్ఞప్తి చేసి వాళ్ళ ఆ బండ్లకు సంబంధించి మేము ఆపిన బండ్లకు సంబంధించి ఫైన్లు కానీ, ఇన్సూరెన్స్ కానీ, లైసెన్సులు కానీ అన్ని పేపర్లు అన్ని చెక్ చేసేసి లేని వాటికి అవన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాతనే ఆ వెహికల్స్ని పంపించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏమైనా ఫైన్లు ఉన్నా కూడా ఫైన్లు కూడా కట్టించేసి ఫర్దర్గా ఎక్కువ ఎక్కువ మందిని ఎక్కించుకొని పోవద్దు అని చెప్పేసి వాహన డ్రైవర్లకు, ముఖ్యంగా ఆ ఓనర్లకు హెచ్చరించి వాళ్ళకు కౌన్సిలింగ్ చేసి పంపించడం జరిగింది.